రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్నాలుగో తేదీ మంగళవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఏడు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. సుగంధరాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల నలభై రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూరు ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు, రెండం పదా, ఇన్నూట ముప్పై ఐదు రూపాయలు, మూడు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై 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 రూపాయలు. వాయిన్ కోటి, ఎఫ్ కోటి, ఎఫ్ కోటి రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట డెబ్బై.